చూడండి, సుంకరి ఎంత చక్కటి ప్రార్థన. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఇక్కడ చూడండి, సుంకరి ముందు పరిసయ్యుడు లేడు, సుంకరి ముందు మనుషులు లేరు, సుంకరి ముందు తన గొప్పతనం లేదు, సుంకరి ముందు కేవలం యేసు మాత్రమే ఉన్నాడు. యేసు వైపు కూడా చూడ్డానికి శక్తి సరిపోక యేసుకు దూరంగా నిలబడి రొమ్ము కొట్టుకొనుచు, అయ్యో నేను పాపిని. ఈరోజు నువ్వు ఎంత పెద్ద పాపివైనా సరే, ఒకవేళ ఇక్కడ ఉంటే నువ్వు ఎంత పెద్ద చెడ్డదానివైనా సరే, ఎంత పెద్ద వ్యభిచారమైనా సరే, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, ఎంత తాగుబోతు నువ్వు ఉన్నా, దేవుడి దగ్గరికి సుంకరిలాగా వెళ్ళు. అయ్యా నేను పాపిని అని చెప్పు, అయ్యా నన్ను క్షమించు అని అడుగు, అయ్యా నాలోకి రా ప్రభువా అని చెప్పు. దేవా నువ్వు లేకపోతే నేను తాగుబోతుగా మిగిలిపోతానయ్యా, నువ్వు లేకపోతే ఒక వ్యభిచారిగా మిగిలిపోతానయ్యా, అయ్యా నువ్వు లేకపోతే ఒక పాపిగానే మిగిలిపోతానయ్యా, అయ్యా నీ సహాయం నాకు కావాలి, దేవా నేను నశించిపోవడం నీ చిత్తం కాదు అని నువ్వు ఒక సుంకర్లాగా ప్రార్థన చేయగలిగితే దేవుడు ఈరోజు నిన్ను నీతిమంతులుగా తీర్చిపోతున్నాడు. నువ్వు చేసే ప్రార్థన తగ్గింపు ఉండాలి, నువ్వు చేసే ప్రార్థనలో యేసు ఉండాలి. ప్లీజ్ ఇక్కడ మీరు ఎవరైనా సరే సుంకర్లాగా ఉండడానికి ప్రయత్నించండి. చెప్పు నీ పక్కన వాళ్ళకి, నువ్వు ఒక పాస్టర్లు అయినా సరే మీరు సుంకర్లాగానే ప్రార్థన చేయాలి, ఒక వర్షిప్ లీడర్స్ అయినా సరే సుంకర్లాగానే ప్రేయర్ చేయాలి. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ఒక సుంకర కావాలి. హల్లెలూయా. నీ ముందు క్రీస్తును పెట్టుకొని నువ్వు ప్రార్థన చేయి, తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు, నీతిమంతుడిగా మార్చబడతావు. సో పాపముందని వెనక్కి వెళ్ళకండి, పాపమున్న సుంకరిలాగా దేవుడి దగ్గరికి రాండి.